హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? సమ్మర్ ఎప్పుడు వస్తుందా, మ్యాంగోస్ ఎప్పుడు వస్తాయా అని అందరం ఎదురు చూస్తూ ఉంటాం కదా. ఎందుకంటే మ్యాంగో పికిల్ అంటే అందరికీ ఫేవరెట్, అదొక ఎమోషన్ కదా. అలాగే మాకు కూడా అనమాట. సో ఈ ఇయర్ మ్యాంగోస్ అయితే రానే వచ్చేసాయి. మా ఇంట్లో పచ్చడి అయితే పట్టేసామన్నమాట. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసే ముందు మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు లేట్, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ వీడియోలో మేము 1 kg mangoes అయితే తీసుకున్నామండి. తీసుకున్న వాటిని నీట్గా క్లాత్తో క్లీన్ చేసుకొని ఇలా మనకు కావాల్సిన చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేసుకోవాలి. ఆవపిండి కోసం మేమైతే ఆవాల్ని ఎండలో ఎండబెట్టి వాటిని మిక్సీ అయితే పట్టుకొని ఆ పౌడర్ అయితే యూజ్ చేసామండి. ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పి. బయట మార్కెట్లో మీకు ఫ్రెష్ది అవైలబుల్గా ఉందంటే అది కూడా కొనుక్కోవచ్చు, బట్ మేము మాత్రం ఇలా చేసాము. ప్రాసెస్లో కనుక మనం వెళ్ళిపోతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక వెడల్పాటి ప్లేట్లో కానీ బేషన్లో కానీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇందులోకి 650 గ్రాముల ఆయిల్ అయితే కావాలి. ఇక్కడ మేమైతే గ్రౌండ్నట్ ఆయిల్ అయితే యూజ్ చేసాం. ఆ గ్రౌండ్నట్ ఆయిల్ 650 ml మనం ఫస్ట్ కొద్దిగా ఆయిల్ అయితే ముక్కలకైతే పట్టించుకోవాలి. ఇలా పట్టించడం వల్ల ఏంటంటే చాలా కాలం వరకు ముక్క అనేది మెత్తబడకుండా బాగుంటుంది అనమాట. కొంచెం ఆయిల్తో ముక్కలకి మసాజ్ చేసిన తర్వాత ఒక 150 గ్రామ్స్ కారం అయితే తీసుకోవాలండి. ఇక్కడ మేమైతే 3 మ్యాంగో చిల్లీ కారం అయితే యూజ్ చేసాం, ఎందుకంటే పచ్చళ్ళకి ఎక్కువ ఇదే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవపిండి అయితే ఉంది కదా, ఆ ఆవపిండిని ఒక 50 గ్రామ్స్ అయితే తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ 100 గ్రామ్స్ సాల్ట్ అండి. సాల్ట్ అంటే సాల్ట్ కాదు, కల్లుప్పుని మనం ఎండలో ఎండబెట్టి మిక్సీ పట్టి అది వేసుకుంటే టేస్ట్ అయితే పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి అయితే కలుపుకోవాలండి, ఇవన్నీ ముక్కలకి బాగా పట్టే విధంగా. చూస్తున్నారు కదా వీడియోలో, అలా చూపించిన విధంగా మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి, ముక్కలకి మొత్తం ఆ కారం అంతా పట్టేంత వరకు కూడా.
అలా ముక్కలకి మొత్తం పట్టేసిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు అయితే తీసుకున్నాము. మేమైతే ఇక్కడ మామూలు డైరెక్ట్ మెంతులు తీసుకున్నాము. మీరు అలా కాకుండా దాన్ని పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చు. అండ్ అలాగే పొట్టు తీసిన చిన్నులపాయలు, ఆ పొట్టు తీసిన చిన్నులపాయలు ఒక 50 గ్రామ్స్ అయితే తీసుకొని పచ్చళ్ళలో అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసిన తర్వాత వీటిని కూడా మళ్ళొక్కసారి మొత్తం అయితే మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇందాక 650 గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ అని చెప్పా కదా, స్టార్టింగ్లో కొంచెం అయితే యూజ్ చేసాము. ఇంకా రిమైనింగ్ ఉంటుంది కదా, ఆ రిమైనింగ్ మొత్తం పచ్చళ్ళు అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చళ్ళలో టేస్ట్ ఏంటంటే ఆయిలేనండి. ఆయిల్ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది, ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటుంది పచ్చడి. ఇంతేనండి ప్రాసెస్. చాలా సింపుల్గా అనిపించింది కదా. ఇలా కలుపుకున్న దాన్ని మీరు ఎక్కడైతే స్టోర్ చేయాలనుకుంటున్నారో జాడీలో కానీ, టైట్గా ఉండే గ్లాస్ బాటిల్స్లో కానీ అందులో అయితే వేసేసుకొని టైట్గా అయితే మూత అయితే పెట్టేసుకొని 2 డేస్ తర్వాత అయితే తినండి, ఎంత బాగుంటుందో. నా ఫేవరెట్ అయితే ఇందులో చిన్నులపాయలండి. నేను ముక్కల కన్నా ఎక్కువగా చిన్నులపాయలే తినేస్తాను. వేడివేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకొని అందులో కొత్త మామిడికాయ కొంచెం నెయ్యి వేసుకొని దాన్ని కలిపేసుకొని తింటే ఉంటుంది. అబ్బా, ఇంకేం కావాలి ఈ జీవితానికి అనిపిస్తుంది కదూ. మీకు ఇలానే అనిపిస్తుందా? వీడియో కనుక నచ్చితే ఒక like, share and subscribe. Thanks for watching.